Tollywood young tiger N T R ఇప్పుడు తిరుగులేని ఫామ్ లో ఉన్నాడు. వరుసగా మూడు సూపర్ హిట్స్ కొట్టడంతో ఎన్టీఆర్ క్రేజ్ మరింత పెరిగిపోయింది. అయితే టాలీవుడ్ లో young hero Nithin love matter పెద్ద సంచలనమైంది. ఇష్క్ సినిమాతో స్టార్ట్ అయిన నితిన్ సెకండ్ ఇన్నింగ్స్ ఎక్కడ బ్రేకులు లేకుండా దూసుకెళ్తుంది. టాలీవుడ్ లో మోస్ట్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ గా ఉన్న నితిన్ పెళ్లికి రెడీ అయినట్లు తెలుస్తుంది. అయితే నితిన్ ప్రస్తుతం ఓ అమ్మాయితో లవ్ లో ఉన్నట్లు తెలుస్తుంది. ఇక నితిన్ లవర్ ఎవరో కాదు, అఖిల్ కి కాబోయే భార్య శ్రియా భూపాల్ కి బెస్ట్ ఫ్రెండ్ అట. శ్రియా ద్వారానే ఆ అమ్మాయి నితిన్ కి పరిచయం కావటం, ఆ పరిచయం ప్రేమగా మారటం జరిగిందట. ఇదిలా ఉంటే నితిన్ లవర్ ఎన్టీఆర్ కూడా బెస్ట్ ఫ్రెండేనట. నితిన్ కి కాబోయే మామగారు ఓ బడా బిజినెస్ మ్యాన్ అని, ఆయనకు ఎన్టీఆర్ కు చాలా క్లోజ్ రిలేషన్ ఉందని టాక్. ఇక నితిన్ ప్రేమ విషయం కూడా ఎన్టీఆర్ కే ముందు తెలుసంట. ఈ పెళ్లిని సెట్ చేసేందుకు ఎన్టీఆర్ సైతం రంగంలోకి దిగారని టాక్ వినిపిస్తుంది. నితిన్ కి పెళ్లి పెద్దగా ఎన్టీఆర్ ఉండబోతున్నాడన్న టాక్ టాలీవుడ్ వర్గాల నుంచి వస్తుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.